Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియో టాపిక్ వచ్చేసి సో apeamcet సంబంధించి సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టాలని సో ఇన్ డీటెయిల్గా మాట్లాడబోతున్నాం. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి కూడా సో ఎలా పెడితే మనకి మంచి కాలేజ్లో సీట్ అనేది వస్తుంది, సో అసలు సీట్ వస్తుందా రాదని ఇన్ డీటెయిల్గా మాట్లాడబోతున్నాం. కాబట్టి వీడియో అయితే ఇన్వైట్ చూడడానికి ట్రై చేయండి, కంపల్సరీగా లైక్ అయితే చేయండి. సో వీడియో కానీ నచ్చినట్లయితే మాత్రం సో ఇంకా ఎలాంటి డిలే లేకుండా వీడియో లైక్ అయితే వెళ్ళిపోదాం. మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి వీడియో అయితే ఇన్వైట్ చూడడానికి ట్రై చేయండి. సో మొత్తం ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసరికి మీరు apeamcet వెబ్సైట్కి వెళ్ళగానే ఇక్కడ కాలేజ్ అలాట్మెంట్ వైజ్ అని అయితే ఉంటుంది. సో ఆ పోర్టల్ మీద క్లిక్ చేసుకున్న వెంటనే మీకు ఇలాంటి ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి ఫేజ్ వన్ కట్ ఆఫ్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ గాయత్రి విద్యా పరిషత్ కాలేజ్ నేనైతే చూస్ అయితే చేసుకున్నా. సో ఆ కాలేజ్లో నేను సిఎస్సి బ్రాంచ్ అయితే చూస్ అయితే చేసుకున్నా. సో ఇక్కడ మీరు క్లారిటీగా గమనిస్తే ఇక్కడ మనకి కొన్ని క్యాండిడేట్స్ నేమ్స్ అయితే ఇచ్చారు. సో ఆ క్యాండిడేట్స్ నేమ్స్లో ఏంటంటే ఇక్కడ మనకి ఫేజ్ వన్లో పలానా క్యాండిడేట్కి ఇంతవరకు ఆగింది సో అని మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు క్లారిటీగా గమనిస్తే వర్షిత అనే ఒక ఫీమేల్ గర్ల్కి సో థర్టీ త్రీ థౌజండ్ ర్యాంక్కి కాలేజ్ అనేది వచ్చింది. ఓకేనా? సో గాయత్రి విద్యా పరిషత్ కాలేజ్ త్రీ థౌజండ్కి ఓసీ క్యాండిడేట్కి అనేది వచ్చింది. సో మీకు ఆ కాలేజ్ ఓసీ క్యాండిడేట్కి రావాలంటే సో మ్యాక్సిమం ఎంత ర్యాంక్ ఉండాలంటే సో కనీసం సెకండ్ ఫేజ్లో మీకు టూ కే ప్లస్ అయితే ఉండాలి. ఓకేనా? కన్ఫర్మ్ టూ కే ప్లస్ ఉండాలి మీ ర్యాంక్ అనేది. ఎందుకంటే చాలామంది గాయత్రి విద్యా పరిషత్ కాలేజ్ అనేది ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే అది టాప్ మోస్ట్ కాలేజ్ కాబట్టి. ఇన్ కేస్ మీ కాలేజ్ కానీ వేరే కాలేజ్ లైక్ ఎస్విసి కానీ నెక్స్ట్ వచ్చేసరికి వివిఐటి కాలేజ్ అలాంటి కాలేజెస్ ప్రిఫర్ చేస్తే మీ ర్యాంక్ కనీసం టెన్ థౌసండ్ అన్న వచ్చేస్తుంది. ఎందుకంటే అది చాలా తక్కువ మంది ప్రిఫర్ చేస్తారు. ఓకేనా? టాప్ మో ఇది ఇప్పుడు ఏంటంటే మనకి సెకండ్ ఫేజ్ అనేది సో టాప్ కాలేజెస్ మీద బేస్ అయి ఉంటుంది. ఎందుకంటే చాలామంది టాప్ కాలేజెస్ని ప్రిఫర్ చేస్తారు కాబట్టి మీకు ఇన్ కేస్ మీ ర్యాంక్ కానీ టెన్ థౌసండ్ అలా ఉంటే మాత్రం కష్టం రావడానికి. ఓకేనా? టాప్ అంటే టాప్ మోస్ట్ కాలేజెస్లో రావడానికి కొద్దిగా కష్టం మీ ర్యాంక్ టెన్ థౌసండ్ అలా ఉంటే. కా అదే కానీ మీ ర్యాంక్ టెన్ థౌసండ్ ఉంటే మాకు ఇంకేం కాలేజెస్ వస్తాయని అడిగితే టాప్ ట్వంటీ కాలేజెస్లో సిఎస్సి వచ్చేదానికి హై ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? సో ఫస్ట్ పాయింట్ అయితే క్లియర్ చేశారనుకున్నా. కాబట్టి మీరు పెట్టుకునే కాలేజ్ కూడా సో అది ఎలాంటి కాలేజు, సో అంటే టాప్ టెన్లో ఉందా టాప్ ట్వంటీలో ఉందా అని క్లియర్గా చూసి అయితే పెట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడ మనకి కాలేజ్ అలాట్మెంట్ వైజ్లో క్లియర్గా మెన్షన్ చేశారు ఫేజ్ వన్లో ఎంతవరకు ఆగిందా పలానా క్యాండిడేట్కి అని చెప్పి ఒక్కసారి వెరిఫై అయితే చేసి అయితే పెట్టుకోండి. ఓకేనా? ఇన్ కేస్ మీ ర్యాంక్ కానీ టూ కే ప్లస్ అలా ఉంటే కన్ఫామ్గా మీకు టూ కే నుంచి టెన్ కే లోపల ఉంటే మాత్రం కన్ఫామ్గా టాప్ మోస్ట్ కాలేజెస్లో సో సిఎస్సి బ్రాంచ్ అనేది పక్కా అయితే వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సో టూ కే నుంచి టెన్ కే లోపల ఉంటే టాప్ మోస్ట్ కాలేజెస్లో మీకు పక్కా వస్తుంది. ఓకేనా? సో అదనమాట టెన్ థౌసండ్ లోపల మీకైతే క్లియర్ అయితే చేశాను ఆ పాయింట్ అనేది. సో ఇంకో సెకండ్ పాయింట్ ఏంటంటే సో మీ రీజన్లో ఉండే కాలేజెసే పెట్టుకోండి, అంతే తప్ప వేరే రీజన్ కాలేజెస్ పెట్టబాకండి. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసరికి మీ రీజన్లో మీరు లోకల్ అవుతారు కాబట్టి సో మీ ఏయూ రీజన్లో ఉండే కాలేజెస్ ఏయూ రీజన్ వాళ్ళు ఏయూ రీజన్ కాలేజెస్ పెట్టండి, ఎస్వి రీజన్ వాళ్ళు ఎస్వి రీజన్ కాలేజెస్ పెట్టండి. ఎందుకంటే సో మీ మీ రీజన్లో మీరు లోకల్ అవుతారు కాబట్టి హై ఛాన్స్ ఉంటుంది రావడానికి ఆ కాలేజ్. సో అదే కానీ వేరే వేరే రీజన్ కాలేజ్ పెట్టారనుకోండి, సో తక్కువ ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే మీరు నాన్ లోకల్ అవుతారు, ఓకేనా. సో అందుకని చెప్తున్నా. సో ఏఈ వాళ్ళు ఏఈ కాలేజెస్ పెట్టండి. సో సెకండ్ పాయింట్ కూడా క్లియర్ చేశాను. సో థర్డ్ పాయింట్ వచ్చేసరికి ఇప్పుడు మనకి ఇచ్చిన కట్ ఆఫ్స్ ఫే అంటే ఎం apeamcet వాళ్ళు ఇచ్చిన cut offs phase three cut offs మనకి ఇప్పుడు ఉండే I mean జరిగే ఫేజ్ ఏంది, ఫేజ్ టూ కట్ ఆఫ్స్, ఓకేనా. అంటే I mean phase two జరుగుతుంది. మా apeamcet వాళ్ళు ఇచ్చింది ఫేజ్ త్రీ కాబట్టి మీరు పెట్టుకోవాల్సిన వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టాలంటే ఇక్కడ మనకి కాలేజ్ అలాట్మెంట్ వైజ్లో ఇచ్చారు, ఓకేనా. సో ఒక్కసారి మీరు వెళ్ళి అక్కడ వెరిఫై చేయండి ఎంతవరకు ఆగాయి పలానా క్యాండిడేట్కి అని చెప్పి. సో మీ ర్యాంక్ దానికి దగ్గరలో ఉంటే మాత్రం పక్కాగా పెట్టుకోండి. సో ఆ కాలేజ్ అనేది సో మీకు హై ఛాన్స్ ఉంటుంది రావడానికి. సో ఇన్ కేస్ మీ మీ బ్రాంచ్లో మీ రిజర్వేషన్లో తక్కువ మంది పెడితే మాత్రం సో కన్ఫర్మ్గా మీకైతే సిఎస్సి బ్రాంచ్ అనేది వస్తుంది, ఓకేనా. సో వెరిఫై అయితే చెప్పాను అనుకుంటున్నా. సో థర్డ్ పాయింట్ కూడా క్లియర్ క్లియర్గా చెప్పాను అనుకుంటున్నా. సో ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి సో ఇప్పుడు నార్మల్గా ఏంటంటే సో నార్మల్గా కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు మా కొన్ని బ్రాంచెస్ అనేది కనపడవు, ఓకేనా. సో ఇప్పుడు సపోజ్ ఇక్కడ గాయత్రి విద్యా పరిషత్లో సో సిఎస్సి బ్రాంచ్ అనేది కనపడలేదు అనుకోండి ఫేజ్ టూ వెబ్ ఆప్షన్స్లో, ఎందుకంటే ఇప్పుడు మనకి అక్కడ సెకండ్ ఫేజ్లో ఏమైందంటే సో ఆ బ్రాంచెస్ అనేవి ఫిల్ అయిపోయాయి. గాయత్రి విద్యా పరిషత్లో ఫేజ్ వన్ బ్రాంచెస్ అన్నీ ఫిల్ అయిపోయాయి సిఎస్సిలోనే. సో ఫేజ్ టూలో అవైలబుల్గా ఉండవు కాబట్టి అక్కడ మనకి సిఎస్సి బ్రాంచ్ అనేది చూపించదు. సో కాబట్టి ఫేజ్ వన్లోనే ఆ బ్రాంచ్ వచ్చేసరికి ఫిల్ అయిపోయింది ఆ కాలేజ్లో, కాబట్టి మనకి ఫేజ్ టూలో చూపించదు. సో అది కూడా క్లియర్ చేశారనుకున్నా. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికి సో మీరు ప్రిపేర్ చేయండి లిస్ట్ అనేది. సో ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం ఆర్డర్ వైజ్ మీరు కాలేజెస్ అనేది ప్రిఫర్ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా. సో వీటిని బేస్ చేసుకొని మీరు క్లియర్గా పెట్టుకోండి, ఓకేనా. సో అన్నిటిని క్లియర్ చేశాను అనుకున్నా. కంపల్సరీగా వీడియోకి లైక్ చేయండి వర్త్ అంటే. సో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది, సో అక్కడైనా మీరు ఫాలో అవ్వచ్చు నన్ను నాకు సపోర్ట్ చేయాలంటే. సో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే thank you for watching guys. So కంపల్సరీగా లైక్ చేయండి.